కాకులు మరియు గుడ్లగూబ. చాలా కాలం క్రితం, ఒక పొడవైన మర్రి చెట్టుపై ఒక జ్ఞానవంతుడైన వృద్ధ గుడ్లగూబ నివసించేది. అదే సమయంలో, పై కొమ్మలలో అల్లరి చేసే కాకుల పెద్ద సమూహం నివసించేది. ప్రతి ఉదయం కాకులు పెద్దగా అరుస్తూ గుడ్లగూబ నిద్రకు భంగం కలిగించేవి. శాంతిని, జ్ఞానాన్ని ఇష్టపడే ఆ గుడ్లగూబకు కోపం వచ్చి ఇలా అంది: కాకులారా! దయచేసి ఉదయం పూట నిశ్శబ్దంగా ఉండండి. నన్ను విశ్రాంతి తీసుకోనివ్వండి. కానీ కాకులు నవ్వి దానిని గేలి చేశాయి. అప్పటి నుండి కాకులకు, గుడ్లగూబకు మధ్య శత్రుత్వం మొదలైంది. కాకులు ఎప్పుడూ గుడ్లగూబను ఇబ్బంది పెట్టేవి. గుడ్లగూబ ప్రతీకారం తీర్చుకోవడానికి ప్రణాళిక వేయడం ప్రారంభించింది. ఒకరోజు ఒక తెలివైన కాకి దగ్గరకు వెళ్లి స్నేహంగా నటించింది. అది ఇలా అంది: ఓ జ్ఞానవంతుడవైన గుడ్లగూబ, మమ్మల్ని క్షమించు. దయచేసి నీ జ్ఞానంతో మా కుటుంబాలను ఆశీర్వదించు. కాని గుడ్లగూబ మోసపోలేదు. కాకులు మోసగాళ్ళని దానికి తెలుసు. అది ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయింది. తరువాత కాకులు ఆహారం కోసం వెతుకుతూ దూరంగా ఉన్నప్పుడు గుడ్లగూబ నెమ్మదిగా వాటి గూళ్లకు ఎగిరి కాకుల గుడ్లను నాశనం చేసింది. కాకులు తిరిగి వచ్చినప్పుడు వాటి హృదయాలు బద్దలయ్యాయి. గుడ్లగూబ చాలా తెలివైనది, పోరాడటానికి చాలా శక్తివంతమైనది అని అవి అర్థం చేసుకున్నాయి. ఆ రోజు నుండి కాకులు గుడ్లగూబ అత్తర శత్రువులుగా మిగిలిపోయాయి. కథ నీతి: ఓర్పు, తెలివితేటల ద్వారా జ్ఞానవంతులు అల్లరి చేసేవారిని, అహంకారం ఉన్నవారిని ఓడించగలరు.
ఈ వీడియో నచ్చిందా? ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు మన ఫ్యామిలీకి చేరండి. కొత్త వీడియోలు మొదట మీరు చూడటానికి బెల్ని కూడా కొట్టండి.